అందరికీ నమస్కారం. అమ్మమ్మ ముచ్చట్ల ఛానల్కి స్వాగతం. ఈరోజు మామిడికాయతోటి జామ్ తయారు చేస్తున్నాను. చాలా బాగుంటుంది. పిల్లలకి పెట్టినా పెద్దవాళ్ళకైనా షుగర్ వాళ్ళకి కూడా తినొచ్చు. ఇదేంటంటే బెల్లంతో తయారు చేసేది కాబట్టి ఎక్కువగా తినకూడదు, కానీ మామూలుగా అయితే తినొచ్చు. ఇది మా అమ్మగారు చేసిన వంట అనమాట. నేను యూట్యూబ్లో కానీ దేనిలో చూసింది కాదు ఇది. మా అమ్మ వాళ్ళు చేసేవారు ఈ మామిడికాయతో జామ్ లాగా. చాలా బాగుంటుంది. ఇది తయారు చేస్తాను చూడండి. ఇది మీరు కూడా తయారు చేసుకుంటారని అనుకుంటున్నాను. చూడండి, తయారు తయారయ్యే విధానం చూపిస్తాను. ఇది ఒక నెల రోజుల వరకు కూడా ఉంటుందన్నమాట. పొయ్యి మీద పెట్టి చేస్తాం కదా, అందువలన నెల రోజుల వరకు కూడా ఉంటుంది ఇది. ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ మామిడికాయలు ఉన్నప్పుడే ఎవరైనా కూడా తీసుకొని చేసుకోండి, తయారు చేసుకోండి. ఈ టైం అయిపోతే మళ్ళీ వచ్చే సంవత్సరమే తప్ప మళ్ళీ ఉండదు. ఇప్పుడే ఈ టైం దాటిపోయిందంటే మళ్ళీ మనం మామిడికాయ కావాలన్నా దొరకదు, మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు కూడా అవ్వదు. ఇప్పుడు ఈ టైంలో అయితేనే కొంచెం పచ్చి మామిడికాయలు వస్తాయి. ఇంకా పళ్ళు వచ్చేసాయి కానీ పచ్చి మామిడికాయ కూడా వస్తుంది. అందువల్ల తీసుకొచ్చారనమాట, మా ఆయన గారు తీసుకొచ్చారు. బాగుంటుంది, చాలా బాగుంటుంది. పిల్లలకి చక్కగా బ్రెడ్ మీద రాసిస్తే జామ్లాగే, ఇప్పుడు మామూలు జామ్ తీసుకుంటాం కదా అలాగే ఒక బాటిల్లోను గాజు దాంట్లో వేసేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా ముక్కలు కోసేయాలి. ఇలా ముక్కలు కోసేసుకుంటే మెత్తగా ఉడికిపోతుంది అనమాట. అది ఇక దీనిలో వేసేసుకొని ఇలాంటి పెనంలో వేసుకుంటే కలపడానికి బాగుంటుంది. దేనిలోనైనా వేసుకోవచ్చు, ఇలా పెనం అయితే బాగుంటుంది అన్నమాట. కొద్దిగా సాల్ట్ అండ్ ఆయిల్ అండ్ కొద్దిగా వాటర్ వేసి ఉడికించేయాలి. వాటర్ వేసి ఉడికించిన తర్వాతను మెత్తగా అయిపోతుంది కదా, అది మెత్తగా అయిన తర్వాతనే మనం బెల్లం, ఈ బెల్లం వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేయాలన్నమాట. ఒక అర గ్లాస్ వాటర్ వేస్తే సరిపోతుంది రెండు కాయలకి. ఆ వాటర్ తోటి అలాగే ఉడికిపోతుంది. మూత పెట్టేద్దాం. కారం కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే తక్కువ వేసుకోవచ్చు. మేమైతే ఎక్కువగా వేస్తాం. మా అమ్మగారు చేసేవారనమాట ఈ వంట, అదే నేను చేస్తున్నాను. నేను యూట్యూబ్లో చూసి కానీ ఏది చూసి కాదు, ఇది ఎప్పుడో వంట, పాత వంటలన్నీ ఇలాగే చూపిస్తాను. మీరు చూడండి, అందరూ చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది ఇది. పిల్లలకి జామ్లా పెడితే చాలా బాగుంటుంది.
రెండు కాయలకు ఒక పావు కేజీ బెల్లం వేయాలి. ఇదంతా మొత్తం బెల్లం అంతా కరిగిపోయి మొత్తం వచ్చేస్తుంది, అంతా పాకంలా వస్తుంది అన్నమాట. బాగుంటుంది ఇది. మీరు అందరూ కూడా తయారు చేసుకుంటారని అనుకుంటున్నాను. కామెంట్లో పెట్టండి ఎలా ఉందని. చూ చా చాలా చాలా టేస్ట్ చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, పిల్లలు తింటే వదలరు. ఇంకా చ పంచదార వేసుకోవచ్చు, మీ ఇష్టం. చక్కెర కూడా వేసుకోవచ్చు, బెల్లం వేసుకోవచ్చు. కానీ దీనికి బెల్లం అయితేనే బాగుంటుంది అన్నమాట. మీరు అందరూ కూడా దీన్ని చూసి, ఈ వంట చూసుకొని మీరు చేసి నాకు కామెంట్లో పెట్టండి, షేర్ చేయండి. కామెంట్ చేసి చూసి నాకు నా అందరూ కూడా సపోర్ట్గా ఉండాలి. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.